నకరికల్లు మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. congress పార్టీ సీనియర్ నాయకులు, congress పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు చిరబోయిన శ్రీని యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమ నమస్తే సార్.
సార్ మీరు congress పార్టీలో సీనియర్ నాయకుడిగా పనిచేస్తున్నారు, సుదీర్ఘకాలం నుంచి congress పార్టీ సేవలు అందిస్తున్నారు. మీరు congress పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు? congress పార్టీలో ఎలాంటి ఇప్పుడున్న congress పార్టీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ గ్రామంలో జరుగుతున్నాయి?
ఫస్ట్ దఫాల మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన జిల్లా మంత్రి వెంకరెడ్డి గారికి, మన మా నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు నకిరేకల్ ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ బాగా చేస్తున్నాడు. నకిరేకల్లో అభివృద్ధికి ఆరు ఆరు నెలల కృషి కృషి చేస్తున్నాడు. ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా ఇట్లా ఫోన్ ఎత్తి ప్రతి పేదవానికి ప్రతి ప్రతి పేదవానికి ప్రతి మనిషికి అందుబాటులో ఉంటాడు. మా ఎమ్మెల్యే గారుతో సహాయ సహకారాలతో మేము గ్రామ అభివృద్ధిని చాలా డెవలప్మెంట్ చే చేస్తున్నామని చేస్తున్నాం.
సార్, ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారెంటీలతోటి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీలు ఎలా అమలు అవుతున్నాయి? ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
ప్రజల్లో చాలా మంచి స్పందన ఉంది. ప్రజలు చాలా మంచి స్పందన ఉంది. ఫ్రీ బస్ వచ్చింది, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఫ్రీ వచ్చింది, ఐదు వందల రూపాయలకు వడ్ల వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తుంది, రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటు. ప్రతి పే పేదవాడు కనీసం నెలకు ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు బిల్లు వచ్చేది అదే BRS గవర్నమెంట్లో. అది అలాంటిది రాకుండా ఫ్రీ ఫ్రీ ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు జనాలంతా. ఇప్పుడు రైతు బంధు రైతు బంధు పడ్డది. మన పదిహేను ఎకరాలు ఉన్న ప్రతి రైతుకు పదిహేను ఎకరాల వరకు రైతు బంధు పడ్డది. ఆ రైతు బంధు కూడా మంచిగా సీజన్లు వేయడం వల్ల పిండి బస్తాలకు కానీ రైతులకు కానీ కలుపులకు కానీ చాలా రకాలుగా చాలా మంచిగా అందినాయని రైతులు చాలా ఖుషిగా ఉన్నారు.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్లకు, రేషన్ కార్డులకు దరఖాస్తుల స్వీకరణ జరిగింది. ఇందిరమ్మ ఇండ్లకు కానీ రేషన్ కార్డులకు కానీ ఏటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? పేదలకు, నిరుపేదలకు ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డు కానీ పంపిణీ ఎలా జరుగుతుంది మీ గ్రామంలో?
మా గ్రామంలో మా చిన్న గ్రామ పంచాయతీ ఇప్పుడే ఫస్ట్ సారి ఏర్పడ్డది. ఏర్పడ్డ కాంచి ఇంకా ఎలక్షన్ జరగలే. మా చిన్న గ్రామ పంచాయతీ ఒక ఆరు వందల ఓట్లు ఉంటాయి. ఈ గొల్లగూడెం అనేది ఒక చిన్న గ్రామ పంచాయతీ. ఇంతకుముందు రెండు గ్రామ పంచాయతీల నుంచి ఒక గ్రామ పంచాయతీలకు వచ్చేసింది. ఈ గ్రామ పంచాయతీలకు ఒక ముప్పై ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు పేదవాళ్ళని మరి పేదవాళ్ళని చూసి ఆ పేదవాళ్ళు ఎవరనేది చేసి వాళ్ళందరికీ ఇండ్లు మంజూరు శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక ముప్పై ఇండ్లు ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో శాంక్షన్ అయినాయి పేదవాళ్లకు. అవి కూడా ఈ ఈ వారం పది రోజులలో ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేస్తాడు, స్టార్ట్ అవుతుంది.
సార్, ఈ నకిరేకల్ నియోజకవర్గం ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు వీరేశం గారు ఆధ్వర్యంలో కానీ, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం మీ గ్రామానికి కానీ జిల్లాకు కానీ అందుతుంది?
ఇక్కడ మా మా చుట్టుపక్కల కొంచెం నిమ్మ తోటలు ఎక్కువ ఉంటాయి. కొంచెం ఎడారి, కొంచెం కాలువకి చెరువులు కిందికి ఉండడం వల్ల, మాది పైకి ఉండడం వల్ల, మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారం వల్ల వల్ల ఒక వంద కోట్లు పెట్టి ఒక లిఫ్టు, అది ఐటిపాముల లిఫ్ట్ చేయడం లిఫ్ట్ చేయడం జరిగింది. ఆ ఐటిపాముల లిఫ్ట్ వేగవంతంగా, చాలా వేగవంతంగా పని జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఊళ్ళో డెవలప్మెంట్ సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇప్పుడు మాకు ఒక మూడు రెండు ఇరవై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఒక రోడ్డు శాంక్షన్ శాంక్షన్ అయింది. అడవి నకిరేకల్ నుంచి వెళ్ళి చెరువన్నారం క్రాస్ రోడ్డు వరకు ఈ ఇక్కడి నుంచి వెళ్ళి ఒక రెండున్నర కోట్లు పెట్టి ఒక రోడ్డు శాంక్షన్ అయింది. ఇక్కడ మళ్ళీ తొంభై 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 లక్షలు ఎంతో తొంభై ఆరు లక్షలు పెట్టి చందంపల్లి స్టే చందంపల్లి స్టేజ్ కాంచి గొల్లగూడెం వరకు ఆల్రెడీ ఇంతకుముందు వేసిన రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోవడం వరకు అది శాంక్షన్ అయింది. ఆర్చ్ కానించి వెళ్ళి ఒక మళ్ళీ ఊళ్ళో దాకా ఒక సీసీ రోడ్డు, అది ఒక ముప్పై లక్షల రూపాయలతోటి ఎమ్మెల్యే గారికి మేము కలవడం జరిగింది. అది కూడా త్వరలో చేస్తానని మాకు మాట ఇచ్చినాడు. ఒక ఇరవై ఐదు ఇరవై లక్షలతోటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు గెలిచినాక ఇక్కడ ఉన్న పేదలకు, బడుగు బడ బలహీన వర్గాలకు ఇక్కడ ఎవరైనా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి CM రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. CM రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. కళ్యాణ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మా ఎమ్మెల్యే గారు మంచిగా అభివృద్ధి, మేము ఏది అడిగినా దానికి రెస్పాండ్ అయ్యి దానికి ఎమ్మటే చే చేస్తున్నాడు మాకు సార్.
సార్, మీరు అంటే ఎస్ఎల్బిసి ద్వారా వచ్చే వాటర్ ఇప్పుడు ఐట్ పాముల లిఫ్ట్ ఇరిగేషన్ అంటున్నారు. ఈ ఐట్ పాముల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎంతమంది రైతులకు లబ్ధి, అంటే ఎంతమంది ఎంత భూమి సాగులోకి వచ్చే అవకాశం ఉంది, దాంతోపాటు రైతులకు ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయంటారు?
ఇక్కడ కడపర్తి, వల్లాల, కొండారం, అడవి బొల్లారం, గొల్లగూడెం, నెల్లిబండ, చందంపల్లి, ఇక్కడ ఈ గ్రామాలకు అన్నారం, చెరువన్నారం, ఇక్కడ ఈ రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ నీళ్లు చెరువు కిందికి ఉండడం వల్ల ఇక్కడ మాకు పైన ఎక్కడ చెరువు లేదు. గౌరారం చెరువు ఉంది, ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది గా రిజర్వాయర్. అక్కడి నుంచి నీళ్ళు అందకపోవడం వల్ల మా ఎమ్మెల్యే గారు సా ఫస్ట్ మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే దీని దీని ఫౌండేషన్ వేసి ఈ దీని శంకుస్థాపన చేయడం జరిగింది. అదే అదే దానివల్ల కనీసం ఒక ముప్పై నుంచి నలభై వేల ఎకరాలకు సాగునీళ్ళు అందడం వల్ల మా ఇక్కడ నిమ్మ తోటలు కొంచెం కాలం వర్షాలు తక్కువ పడితే నిమ్మ తోటలు మొత్తం ఘోరంగా ఎండిపోవడం జరుగుతుంది. దానివల్ల మా ఎమ్మెల్యే గారు సహకారంతో ఈ ముప్పై నలభై వేల ఎకరాలకు మంచి సాగునీరు అందడం జరుగుతుంది.
సార్, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఎప్పటిలోగా అయిపోయే అవకాశం ఉంది, ఎప్పటిలోగా రైతులకు ఈ నీరు అందే అవకాశం ఉందంటారు?
మా సారు మా మా ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలతోటి మొన్న ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పిలిపించడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న ఒక ట్వంటీ డేస్ కింద మీటింగ్ పెట్టడం జరిగింది. డిసెంబర్ లోపు డిసెంబర్ లోపు ఇది పూర్తి చేస్తానని మా మంత్రి గారు ఈ మాట ఇచ్చినారు మా ఎమ్మెల్యే గారు అందరికి, జనాలకి, రైతులకి.
సార్, అక్కడ ఆ పరిసర ప్రాంతాల రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య అంటే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే పైప్ లైన్ పోతుందో అక్కడ కొంతమంది భూములు పోయిన కోల్పోయారు అంటున్నారు, వారికి నష్టపరిహారం అందుతుందా?
వాళ్ళందరికీ దాని గవర్నమెంట్ యాలు వాల్యుయేషన్ ప్రకారంగా ప్రతి రైతుకు అందించడం జరిగింది. ఆ రైతులకు కూడా మన మంత్రి గారు రివ్యూ చేసినప్పుడు మా ఎమ్మెల్యే గారు మంత్రి గారి దృష్టికి తీసుకుపోయిండు. ఇట్లా సంగతి అంటే దాని మీద మళ్ళీ నాటేసుకొని సేద్యం చేసుకోండి, మీరు వేగం అందరు సహకరించాలి. వాళ్ళన్న ఒక్కరిద్దరు రాని రైతులు ఉంటే ప్రతి రైతు మళ్ళీ ఎమ్మెల్యే గారు మళ్ళీ ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టిండు. వాళ్ళందరికీ రాను ప్రతి ఒక్క రైతుకు ఎవరన్నా రాకున్నా ఇబ్బందికి ఏమైనా ప్రాబ్లం నా నా సర్వే నెంబర్ నీ మీద, నీ సర్వే నెంబర్ నా మీద ఉండి ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు అంతా పోయిన వాళ్ళు నా దగ్గర రండి అని రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ పైసలు వచ్చేటట్టు చేసిండు. రాను వాళ్ళు ఒక్కరిద్దరు ఉన్నా వాళ్ళందరికీ వచ్చేటట్టు చేస్తారు సారు.
సార్, ప్రస్తుత ప్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని కానీ రైతులకు ఎలాంటి సేవలు అందిస్తుంది? రైతులకు ఎలాంటి ఆ స్కీమ్లలో ఎలాంటి లబ్ధి చేకూరుతున్నట్టు?
గత BRS ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. ఆ ఒక ఒక డ్రిప్ పెట్టుకోవాలంటే రైతుకు సబ్సిడీ లేదు. ఈరోజు మన congress గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలల్లో డ్రిప్ పెట్టడం, రైతులకు ట్రాక్టర్ కొనుక్కోవాలని కూడా ఒక పేద రైతు ఫైనాన్స్ పెట్టుకొని ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే పనిముట్లు ఇచ్చే పరిస్థితి లేకుండే ఈరోజు సబ్సిడీ మీద నాగన్లు ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ మీద కల్టివేటర్ ఇస్తుర్రు. సబ్సిడీ మీద సబ్సిడీ మీద మనకు కొత్త వంగడాలు వచ్చినాయి. మన గవర్నమెంట్ సైంటిస్టులతో తయారు చేపించి రైతులకు ఈ ఈ ఆ వంగడాలు కూడా ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టి అందరు రైతులను పిలిచి ఊరికి ఒక ముగ్గురికి కొత్త వంగడాలు ఇవ్వడం జరిగింది. రైతులకు ప్రతి ఒక్కరికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా ప్రతి విషయంలో మా ఎమ్మెల్యే గారు ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఫలాంది ఎమ్మెల్యే గారి దృష్టికి పోగానే దాన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు రైతు గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వచ్చింది. ధరణి పోర్టల్ వల్ల ఎంతో మంది రైతుల భూములు అన్యాక్రాంతమైనవి. పట్టా అంటే సర్వే నెంబర్ ఒకరు ఉంటే భూమి ఒకడు ఉంది, భూమి ఒకడు ఉంటే సర్వే నెంబర్ మిస్ సర్వే లింగాలు ఏర్పడ్డాయి. అలాగే ఇంకా అంటే భూమిలో అంటే ఆర్ఎస్ఆర్ ఉంటుంది, రెవెన్యూ సెటిల్మెంట్ రికార్డులో భూమి ఎక్సెస్ కూడా వచ్చి అక్కడ లేకున్నా కూడా ఎక్సెస్ పట్టాలు అయినాయి. ఎంతో మందికి సాధమైన వాళ్ళ పట్టాలు కాలేదు. ఈ సమస్యలు ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా రైతులకు ఆ, భూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా?
ఈ భూభారతి పెట్టినాక భూభారతి అనేది ఒక చట్టం చేసింది గవర్నమెంట్. చట్టం చేసినప్పుడు ఈ చట్టంలో ఇంత ముందుకు ధరణి పోస్ట్ పోస్టులు పెట్టినప్పుడు అన్యాక్రాంతమయ్యి కొంతమంది పేదల భూములు బలిసినోళ్ళు, డబ్బున్నోళ్ళు, అహంకారం ఉన్నోళ్ళు మొత్తం పట్టాలు చేయించి వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రతి మండలానికి ఒక నాయకుని పెట్టి ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు పెట్టించి వానికి ఎమ్మెల్యే గారు ఈ ఎమ్మెల్యే గారు చెప్పిన వానికే పట్టా చేయాలని చెప్పి నాది ఐటిపాముల శివ ఐటిపాముల రెవెన్యూ పరిధిలో ఉంటుంది. ఐటిపాముల రెవెన్యూ పరిధిలో మున్న ఉన్న భూమి కంటే రెండు వేల ఎకరాలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా వచ్చిందట భూమి. అదంతా సాల్వ్ చేయడానికే భూమి ఈ ధరణి ధరణి వల్ల మొత్తం ఖరాబ్ అయింది. ఇప్పుడు మొత్తం ఖరాబ్ చేయడం వల్ల ఒక ఎంఆర్ఓలు ఇవాళ ఎంఆర్ఓలు తలకాయలు పట్టుకుంటారు, మీరు చెప్తే మేము పటా చేసినాం, మా మీరు కాబట్టి మా ఉద్యోగాలు పోతున్నాయి, జైలు పోయే పరిస్థితి వచ్చింది అని ఇప్పుడు మొత్తం ఎక్కడికక్కడ పకడి బందీగా ఈ ఆ భూభారతి భూభారతి వల్ల ధరణి తీసేసి భూభారతి చట్టం చేసినాక ఇప్పుడు మొత్తం సర్వే చేస్తున్నారు. ఎక్కడికక్కడ స్టాట్ లైట్ సర్వే చేపించి ప్రతి అద్దురాలు వాతి ప్రతి రైతు ప్రతి పీద భేద పీద భేద పేదవాడు బీదవాడు బలిసినవాడని లేకుండా గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చేస్తుంది. ఇప్పుడు
సార్, మొన్న ఇటీవల ఇక్కడ నకిరేకల్లో జరిగిన సభలో కూడా రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు గౌరవ ఎమ్మెల్యే వీరేశం గారు కూడా ఒక వినతి పత్రం ఇచ్చారు. ఇక్కడ భూ సమస్యలలో తేడా ఉంది సార్, ఎక్సెస్ వచ్చింది, వీటిపై మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలన్నారు సార్. మరి దీని ద్వారానైనా ఇప్పనైనా ఈ భూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా?
మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఐటిపాముల, కట్టంగూరు, నార్కటపల్లి, చిట్యాల, రామన్నపేట, నకరేకల్లు, కేతపల్లి మండల రైతులు ఆ ధరణి వల్ల ఇక్కడ ఉన్న పేదలకు ఒకప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ కూడా కొంతమంది అధికారుల వల్ల అది తీసేసి ఒక చాలా ఘోరమైన పరిస్థితి చేస్తుంటే మా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. రైతులందరూ తీసుకొస్తే మన రెవెన్యూ మంత్రి గారికి మా మా సార్ ఎమ్మెల్యే గారు చాలా మంచి మనసుతోటి, చాలా పేదవాడు మా మా ఎమ్మెల్యే గారు కింది నుంచి రైతు నుంచి వచ్చింది కాబట్టి మా ఎమ్మెల్యే గారికి ప్రతిదీ ప్రతిదీ తెలుసు, ఒకటి తెలుసు ఒకటి తెలియదని కాదు, మా సార్కు తెలుసు కాబట్టి సార్ ఇట్లా ఇట్లా రైతులు చాలా ఇబ్బందికి ఇబ్బంది పడుతుర్రు, చాలా రకంగా చాలా రకాలుగా ఇబ్బంది పడుతుర్రు రైతులు. ఆడ ఉన్నది రెండు వే రెండు వే రెండు వందల ఎకరాలు ఉంటే అది ఆడ ఆరు వందల ఎకరాలు ఎక్స్ట్రా చూపిస్తుంది భూమి. దానివల్ల ఎవరి భూమి ఒకరికి ఉంది, ఒక్క సర్వే నెంబర్ ముగ్గురికి ఉంది. ఇదంతా కొంచెం సర్వే చేసి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా వచ్చారు అలా మీటింగ్కు. వీళ్ళందరి ముందర మా సార్ ఒక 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 వెయ్యి రెండు వేల పేజీలు ఇదంతా ప్రాబ్లం ఉన్నది మొత్తం, ఇది మొత్తం మంత్రి గారి దృష్టికి తీసుకుపోయిండ్రు. మంత్రి గారు కూడా ఇది త్వరలో సాల్వ్ చేస్తానని మాట ఇచ్చినారు.
సార్, గత BRS ప్రభుత్వంలో విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను తొలగించారు, అంటే అక్కడ అక్రమాలు పాల్పడడానికి. ఇప్పుడు అదే అంటే ఇప్పుడున్న ప్రభుత్వం congress ప్రభుత్వము విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తుంది, అంటే రెవెన్యూ సమస్యలు తీరుతాయా, రైతులకు ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందంటారా?
సార్ ఇవాళ ఒక క్యాస్ట్ ఇన్కమ్ తీసుకోవాలంటే ఒక ఆర్ఐ అందుబాటులో లేడు, ఒక విఆర్ఓ అందుబాటులో లేడు. ఆ తీసేసినాక KCR గవర్నమెంట్లో, BRS గవర్నమెంట్లో వాళ్ళు ఉన్నప్పుడు ఒక చదువుకున్న అబ్బాయికి ఒక క్యాస్ట్ ఇన్కమ్ కావాలంటే పోయి ఫస్ట్ విఆర్ఓ తోటి రాయించుకున్నాక ఆర్ఐ రాస్తాడు, ఆర్ఐ రాసినాకనే అది జనరేట్ అవుతుంది. ఆ విఆర్ఓని తీసేసినాక ఆర్ఐకి ఒక మండలంలో ఇద్దరు ఆర్ఐలు ఉంటారు. ఒక రోజు సెలవు పెట్టినంటే ఒక క్యాస్ట్ ఇన్కమ్ కావాలంటే నెలల కొద్దిగా తిరిగే నెలల కొద్దిగా తిరిగే పరిస్థితి వచ్చింది. అది ఆ విఆర్ఓలని ఆర్ఐలు తీసేసి నాయకులకు వాళ్ళ వాళ్ళ పింకు చొక్క నాయకులకు గొప్ప చెప్పి మొత్తం భూ వ్యవస్థను మొత్తం నాశనం చేసి పడేసారు. దాన్ని ఏం లేకుండా మొత్తం నాశనం చేసి పడేసి దాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వానికి పట్టా చేశారు. విఆర్ఓ ఉండాలి గ్రామానికి, ఒక విఆర్ఏ విఆర్ఏ ఉంటే పలాని ఇక్కడ ఉన్న పెద్దలు మనకంటే చాలా అనుభవస్తులు ఉంటారు. వాళ్ళ పలానా భూమి పలానా వాళ్ళదిరా, మీరు ఏదైనా తేడాలు వచ్చినాయి చేస్తారు. ఇప్పుడు ఆఫీసర్కి ఏం తెలుస్తుంది సార్? ఆఫీసర్ వస్తే ఆఫీసర్కి ఇప్పుడు KCR కాక ఫామ్ హౌస్లో కూర్చొని నేను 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 పాలన చేస్తానంటే మొత్తం ఖరాబ్ అయిపోయింది వ్యవస్థ. ఇప్పుడు భూభారతి వచ్చినాక అవన్నీ సరిచేయనీకి మా ముఖ్యమంత్రి పద్దెనిమిది నెలల నుంచి ట్వంటీ ఫోర్ సెవెన్ కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏం పనిపాటు లేక వాళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళకు ఒకటి ఏం లేదు, వాళ్ళకు ఇంకా తగ్గలేదు, మస్తి తగ్గలే, పదవి ఉన్నది అనేది ఇంకా మస్తి తగ్గలే. కేటీఆర్ కానీ KCR హరీష్ రావు కానీ ఇక్కడ లోకల్ నాయకులకు కూడా ఇంకా తగ్గలే, వాళ్ళు ఇంకా మేమే ఉన్నామని భ్రమలలో ఉన్నారు.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధితో పాటు గత సర్పంచ్ హయాంలో మీ గ్రామం ఎలా అభివృద్ధి చెందింది? ఏమైనా మీ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మా గ్రామంలో గత ప్రభుత్వ హయాంలో కానీ మాకు అభివృద్ధి అంటే మామూలుగా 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 జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి జరిగేది ఉంది. ఇంకా చాలా సీసీ రోడ్లు వేయాలి, మాకు ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. మా గ్రామ పంచాయతీ ఐదు సంవత్సరాలు అవుతుంది. మాకు వాళ్ళు ఉన్న రోజులు ఎలక్షన్ పెట్టలేరు. ఈ ఇప్పుడు వచ్చి మొత్తం ఆగమాగం వ్యవస్థను ఆగమాగం చేసిపోయారు. ఈ వ్యవస్థను చెడు చేయనీకే ఒక సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు టైం పెట్టింది మన ముఖ్యమంత్రి గారికి. ఈ టూ మంత్స్ ఈ రెండు మూడు నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
సార్, గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది ఈ నియోజకవర్గంలో?
గత ఎమ్మెల్యే అరాచకం అరాచకం రాజ్యమేలింది. ఎమ్మెల్యే గారు చెప్పిన వాళ్ళకు, ఎమ్మెల్యే గారు పనిచేసిన వాళ్ళని డీటీసీ తీసుకుపోయి ఒక రెండు మూడు వేల మందిని ఆయన చెప్పిందే వేదం. ఆయన ఎవ్వరికి కలవడు. ఆయన సాయంత్రం అయితే ఎక్కడ ఉంటాడో తెలియదు, అందుబాటులో ఉండడు, జనానికి అందుబాటులో ఉండడు. ఆయన ఏమ్రా ఏం సంగతి అనేది ఒక రకమైన ఫీలింగ్ తోటి ఆయన జనాన్ని ఓట్లు వేసిన వాళ్ళ మర్చిపోయి ఆయనకు ఆయనకు డబ్బాలు కొడితే వాళ్ళని నెంబడి పెట్టుకొని, చెంచాల నెంబడి పెట్టుకొని అంత వ్యవస్థని ఖరాబ్ చేసి పాడేసింది మొత్తం. అందువల్ల అరవై వేల అరవై ఎనిమిది వేల మెజార్టీ తోటి మన తెలంగాణ స్టేట్లోనే మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు వీరేశమన్న గారు అరవై ఎనిమిది వేల మెజార్టీ తోటి తెలంగాణ స్టేట్ల congress పార్టీ నుంచి అత్యధిక మెజార్టీ తోటి గెలవడం జరిగింది.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ప్రజా సమస్యలు ఎలా పరిష్కరిస్తున్నారు?
మా ఎమ్మెల్యే గారు ట్వంటీ ఫోర్ సెవెన్ నువ్వు నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేసినా మా సార్ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మా సార్ ఎప్పుడు కనీసం ఒక హైదరాబాద్లో మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో పని ఉంటే మా సార్కి హైదరాబాద్ ఇల్లు కూడా లేదు. క్యా మా హైదరాబాద్ మా సార్కు నకిరేకల్ అనే ఇల్లు ఉంటుంది, నకిరేకల్ ఉంటాడు. ట్వంటీ ఫోర్ సెవెన్ పొద్దుగా లేచిందంటే మా అక్కడ బయట మాట్లాడే జనాలతో ట్వంటీ ఫోర్ అవర్స్ మా సార్ మాట్లాడుతూనే ఉంటాడు. అవసరం హైదరాబాద్ మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో ముఖ్యమైన ప్రోగ్రామ్ ఉంటే తప్ప మా సార్ హైదరాబాద్ కూడా పోడు.
సార్, మీ ఈ నియోజకవర్గంలో కానీ మీ గ్రామంలో విద్యా వైద్యంపై ఎలాంటి దృష్టి పెట్టారు? విద్యా వైద్యంపై ఎలాంటి అంటే ఎలా నడుస్తుంది, కొనసాగుతుంది? విద్యా వైద్యంపై ఎలాంటి దృష్టి కొనసాగుతుంది?
మా మాకు మాకు ఇప్పుడు ఒక వంద పడకల హాస్పిటల్ ఈ మధ్యలో శంకుస్థాపన చేపిస్తారంట మా సారు.
ఇప్పుడు అది మాకు ఒక వంద పడకల హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది. అది దా- దాదాపు పని అయిపోయింది. వైద్య వైద్యం కూడా మా మా స్కూల్ ఉంది, మా చిన్న స్కూల్ ఉంది మా ఊళ్ళే. ఆ స్కూల్లో ఒక నలుగురు పిల్లలు ఉంటే మా సారు మొన్న లెట్రూమ్ బాత్రూమ్ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి చిన్న పిల్లలకు అని చెప్తే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఆ స్కూల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదంతా డెవలప్ అదంతా చేయడం జరిగింది. ఈ రోజు ఆ స్కూల్లో ఇద్దరు ఉండే మా ఎమ్మెల్యే గారు రెండు సార్లు దృష్టి పెట్టి రెండు సార్లు మా మా గొల్లగూడెం గ్రామంలో ఉన్న స్కూలు చిన్న ప్రాథమిక పాఠశాలని రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి దీనికి ఏమేమి లేదు, చుట్టూ పారిగోడ లేదంటే పారిగోడ కూడా ఇదంతా సెట్ చేయడం జరిగింది. గేటు ఒక చిన్న వాళ్ళ వాటర్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, ఇట్లా ఇబ్బంది అంటే దానికి ఒక లక్ష ముప్పై వేలు శాంక్షన్ చేస్తే ఈ రోజు ఒక ఇద్దరున్న పిల్లల్ని ఒక పది మంది పన్నెండు మంది పిల్లలకు పెరిగిరు. ఈ రోజు ఈ రోజు ఆ బల్లె కూడా ఒక కార్యక్రమం ఉంది, సార్ పిలిచిండు ఎనిమిదిన్నరకు రావాలి. వేరే వాళ్ళ దాతలు కొంచెం బుక్కులు ఇచ్చిర్రు, మీరు రావాలని కూడా మమ్మల్ని పిలిచారు.
సార్, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారి ఆధ్వర్యంలో ఉద్దీపన ఫౌండేషన్ ద్వారా ఎలాంటి విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మా సారు మా సారు ఒక్కటే రూపాయి ఫీజు తోటి నకిరేకల్లా వివిఎం స్కూల్ అని పెద్ద స్కూల్ ఓపెన్ చేసి కనీసం ఒక ఫస్ట్ ఒక ఐదు వందల తోటి ఇవాళ ఒక పదిహేను వందల రెండు వేల మంది పిల్లలు కేరళ నుంచి టీచర్స్ని తీసుకొచ్చి ఇక్కడ పిల్లలు బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల పిల్లలు, పేద ప్రజలకు పిల్లలు, వాళ్ళు ఈరోజు ఫీజు కట్టుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళకి నేను సాయం చేయాలని సారు మంచిగా ఒక స్కూల్ పెట్టి మంచిగా నడిపిస్తుండు. ఆ స్కూల్లో ఒక రెండు ఇప్పుడు కనీసం పదిహేను వందల మంది పిల్లలు, ఒక యాభై యాభై అరవై మంది టీచర్సు, ఈ వాళ్ళు యాభై అరవై మంది టీచర్స్ స్టాఫ్ ఉంది. వాళ్ళందరికీ ఖర్చులు మా సారు సొంత ఖర్చులు పెట్టి ఇక్కడ మా గొల్లగూడ స్కూల్లో కూడా మొన్నటి వరకు పోయిన సంవత్సరం వరకు సారు ఉద్దీపన నుంచి ఒక ఒక టీచర్ని ఇవ్వడం జరిగింది. మా గొల్లగూడెం స్కూల్లో ఒక లక్ష యాభై వేలు సారు సొంత పైసలు ఖర్చు పెట్టి ఒక టీచర్ని పెట్టిండు. ఇప్పుడు మన డిఎస్సి మన గవర్నమెంట్ మన congress గవర్నమెంట్ వచ్చినాక ఒక డిఎస్సి శాంక్షన్ చేయించి డిఎస్సిలో డిఎస్సి పోస్టులు వేస్తే జాబ్ వచ్చినాక మాకు ఒక సారే ఉండే. ఇప్పుడు ఒక మేడాన్ని కూడా అపాయింట్ చేయడం వల్ల ఆ ఉద్దీపన మేడాన్ని తీసేయడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు టీచర్లు తక్కువ మంది కాబట్టి వాళ్ళ వరకు సరిపోద్దని చెప్పింది సార్. అది
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్ నుంచి సంవత్సరాల పైసీగా అయిపోతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, స్పెషల్ ఆఫీసర్ ఎవరు ప్రజలు తెలియదు అంటున్నారు. ఆ, అభివృద్ధి కుంటుపడింది గ్రామంలో. ఇంకో పాటు కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి. ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు ఎలక్షన్లకు పోలేకపోతుంది ప్రభుత్వం అంటారు?
ఇప్పుడు మా ఊళ్ళో ఒక శ్మశాన వాటిక కట్టించింది సార్ KCR గవర్నమెంట్లో. ఇంతవరకు కూడా ఐదు సంవత్సరాల సంది ఇంతవరకు ఓపెన్కి దోసుకోలే, ఓపెన్కి నోసుకోలేదు. అది ఇంతవరకు ఇంతవరకు ఓపెన్ కాలేదు. అది అలా ఒక్కని కూడా కనీసం ఇరవై లక్షలు పెట్టి కట్టించారు. అది దాంట్లో ఒక్కని కూడా చనిపోయిన ఇంతవరకు పెట్టింది లేదు. ఆ ఇవాళ స్థానిక సంస్థలు అంటే సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే స్థితికి తీసుకొచ్చిన KCR కనీసం ఒక ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయలు సర్పంచుల బిల్లులు ఆపిచ్చి మా గవర్నమెంట్ రాకముందుకు అంత ముందుకే ఆరు నెలలు ముందర అయిపోయింది సర్పంచ్ ఫ్రేడు. ఈ గవర్నమెంట్ వచ్చినాక సంవత్సరం మీద ఎనిమిది నెలలు అయింది వాస్తవే. ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. గవర్నమెంట్కు చాలా అప్పులు చేసి కాళేశ్వరం కడితే కూలిపోయింది. కాళేశ్వరం కూలిపోవడం వల్ల చాలా గవర్నమెంట్కి ఆ డబ్బులు లేవు, అప్పులు తెచ్చి ఇప్పుడు అంతా ఇదంతా డెవలప్మెంట్ ఒక తీసుకురావడం, ఫోన్ ట్యాపింగ్ తీసుకొచ్చి ఇక కొంతమంది నాయకులను బెదిరించి చాలా రకరకాలుగా మమ్మల్ని కూడా బెదిరించి మమ్మల్ని పోలీస్ స్టేషన్ లేపించి మా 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 ఎమ్మటి ఉండే పోరగాళ్ళని డీటీసీకి పంపించి ఇక్కడ ఉన్న అమా ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టిస్తే మా ఎమ్మెల్యే గారి సహకారంతో మా ఎంపీపీ గారి సహకారంతో ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టించి సొంతంగా సొంతంగా బోరేపించి సొంత డబ్బులతో బోరేపిస్తే ఎమ్మెల్యే గారు ఓర్వలేక మా మీద కేసులు పెట్టించి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పాలు చేసి చాలా రకరకాలుగా ఇబ్బందులు చేసి ఇక చాలా రకాలుగా చేశాడు ఎమ్మెల్యే గారు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే ఏదైనా కూడా ఓటు అంటే పవిత్రమైనది. ఓటుని మద్యానికో మనికో అంటే అమ్ముకోవడం జరుగుతుంది. ఇంకోటి రాజకీయ పార్టీ కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి, ప్రలోభాలకు గురి చేస్తున్నారు.
ఇప్పుడు KCR
ఈ ప్రలోభాలను గురి చేస్తుంటే మరి ఓటర్లలో మార్పు రావాలంటారా, రాజకీయ పార్టీలో మార్పు రావాలంటారా?
ఇప్పుడు ఓటర్లలో ఆల్రెడీ మార్పు వచ్చింది. మార్పు రాబట్టే KCR ని ఇది ఫామ్ హౌస్కు పంపించారు. అది ఆల్రెడీ ఓటర్లలో మార్పు వచ్చింది. ఇప్పుడు కూడా మంచిగా గవర్నమెంట్ అప్పు అప్పు చేయడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మా గొల్లోళ్ళకు గొర్రెలు ఇస్తానని పది సంవత్సరాలు గొర్రెలు ఇవ్వలే. దళిత బంధు ఇస్తానని దళిత బంధు ఇవ్వలేడు. ఆ మీ ఆడోళ్ళకు సంఘ ఆడోళ్ళని కోటీశ్వర్లు చేస్తానని కోటీశ్వర్లు చేయలేడు. ఏ చేయలేడు, అన్నీ ఏం లేదు. KCR ఒకటే ఏమనుకుంటున్నంటే నాకు పదిహేను వందల కోట్లు నేను నా పార్టీ నా పార్టీ ఫండు మొత్తం కాళేశ్వరం కూలేశ్వరం కట్టి మొత్తం అడ్డగోలు దోసుకున్న డబ్బులు ఉన్నాయి. నేను డబ్బులు ఇస్తా, ఓటుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తా, నేను స్థానిక సంస్థలలో నేను ఏదో చేస్తా, అదంతా భ్రమ పడుతుండే, ఏది కాదు. మా ఇప్పుడు మంచి పేద పేద ప్రజలకు మంచిగా అందుబాటులో ఉంటుండు ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చారు. గత పది సంవత్సరాల సంధి ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైనా ఓపెన్ అయిందా? ఓ ఇక్కడ ఆయిట్పాల పక్కన మా ఏరియాలో ఆయిట్పాల పక్కన ఒక మొత్తం పనికిరాని భూముల, ఏది సౌడు భూముల, అది కడితే మొత్తం సర్కారు చెట్లు మొలిచినాయి. ఈ రోజు మా మా ఊళ్ళో ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందో పేదోళ్ళు ఇల్లు కట్టుకునే పరిస్థితిలో ఉర్రు. వాళ్ళందరికీ ఇల్లు ఇస్తున్నారంటే వాళ్ళు బాగా దండం పెడుతున్నారు మా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, మా గవర్నమెంట్కు. ఈ అట్లా అలాంటి గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మళ్ళీ వస్తే పేద ప్రజలకు ఏదైనా చేస్తుంది. ఆ రోజు గవర్నమెంట్ congress గవర్నమెంట్ ఇందిరమ్మ గవర్నమెంట్లోనే ఇల్లు ఇచ్చినారు. ఈ రోజు మళ్ళీ congress గవర్నమెంట్ వచ్చి ఇందిరమ్మ గవర్నమెంట్ వచ్చినాకనే మళ్ళీ ఇల్లు ఇస్తున్నారు అని పేద ప్రజలు చాలా మంది అనుకుంటారు. కొంతమంది భ్రమలు పడుతున్నారు. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకు డబ్బు ఉంది, మస్తు ఉంది, మదం ఉంది, మాకు డబ్బులతోటి రాజకీయం చేస్తామంటారు. కానీ అది ఎప్పటికి కాదు. మొన్న కూడా డబ్బులతోటి రాజకీయం చేసే బొక్క బోర్ల పడరు, మళ్ళీ కూడా పడతారు.
సార్, రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్, రెండు లక్షల రుణమాఫీ పూర్తి కాలేదు సార్, కొంతమందికి అయింది కొంతమంది కాలేదని. కానీ రైతులకు ఏమైనా అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు గవర్నమెంట్ లక్ష తొంభై తొమ్మిది వేలు ఉన్న రైతు వరకు మాఫీ జరగడం జరిగింది. నాకు లక్ష లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు మాపైనాయి. కేకే KCR గవర్నమెంట్లో ఏనాడు ఒక్క రూపాయి మాపి కాలే. ఇరవై ఐదు వేలు వేస్తున్నాడు, ఒక్క రూపాయి మాపి కాలే. ఇక్కడ రైతులు కొంతమంది రైతులకు పొరపాటు ఎక్కడ జరిగిందంటే, ఒక రైతు నాలుగు లక్షల లోన్ తీసుకుండు. నాలుగు లక్షల లోన్ తీసుకొని ఆ నాలుగు లక్షల లోన్ ఉన్న వాళ్ళకు కూడా మాకు రెండు లక్షల వరకు మాఫీ అవుతారని అలాంటి రైతులకు కొంతమందికి ఊరుకు ఒక్కరో ఇద్దరు ఉండరు, లేకపోతే ఒక పది మంది ఊరు, కొంతమందికి కాలే. అది ఒక పది మందికి కాలేదు, ఉన్న తొంభై మందికి రైతులకు అయింది. ఆ నాలుగు లక్షలు ఉన్న రైతుకు మాత్రం కాలేదు.
సార్, రైతులు మా దృష్టికి ప్రధానమైన సమస్య తీసుకొచ్చారు. ఇప్పుడు సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నారు. రైతు పండించిన ప్రతి గింజకు, ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి, దాంతోపాటు మద్దతు ధర కూడా కొనసాగించాలంటున్నారు సార్. రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇది అంటే అయ్యే అవకాశం ఉందంటారా ప్రభుత్వం?
ఇప్పుడు రైతుకు ఇవ్వడం వల్ల రైతు అనేటోడు ఈ రాష్ట్రానికి రాజు. రైతు చాలా కష్టపడి ఒక ఒక గింజ పండిస్తేనే రైతు తింటుంది. అలాంటిది కూడా ఇప్పుడు అందుకోసమే ఈ పేదల పేద ప్రజల గవర్నమెంట్, ఈ ఇందిరమ్మ రాజ్యము, ఈ తెల ఈ congress పార్టీ ఈ బోనస్ అనేది ఒక ఐదు వందలు ఇస్తే, సన్న ఓట్లు ఇస్తే ప్రతి పేదవాడు దొడ్డు దొడ్డు బియ్యం తినలేక కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఈ కొంత ఐదు వందల బోనస్ ఇస్తే ఈ రైతులు అనేవాళ్ళు కొంచెం ఒడ్లు సన్న ఒడ్లు పెట్టడం వల్ల రేపు మన సన్న బియ్యం సన్న బియ్యం ఇస్తే ఆ పేదోడు కూడా ఒక ముద్ద మంచిగా తింటాడని ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఐదు వందల బోనస్ ఇవ్వడం జరిగింది. అది కూడా గవర్నమెంట్ ఆలోచించి ఏదైనా డిసిషన్ తీసుకుంటుందేమో, అది అంతా ముఖ్యమంత్రి గారు పైన ఉంటుంది అదంతా.
సార్, ఇంకా రైతులు మా దృష్టికి ఇంకో ప్రధానమైన సమస్య తీసుకొచ్చారు సార్. కోతుల బెడద ఉందంటున్నారు. ఈ కోతుల బెడద వల్ల కనీసం ఇంట్లో కూరగాయలు పండించుకునే పరిస్థితులు ఉంది. ఇంకోటి ప్రత్యామ్నాయ పంటలు కూడా వేసుకోలేని పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వంలో KCR గారు కోతులు వాపసు అడవులకు పోవాలి, వానలు వాపసు చేలకు రావాలని నినాదం ఆటకెక్కిపోయింది. ప్రస్తుత congress పార్టీ ప్రభుత్వ హయాంలో కానీ స్థానిక సర్పంచ్ అంటే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధుల హయాంలో అయినా ఈ కోతుల నియంత్రణ కానీ కోతుల నియంత్రణ చేపట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా సార్?
ఈ కోతుల నియంత్రణ చేయాలంటే KCR అనేట ఆయన, KCR గవర్నమెంట్ వచ్చినాక సర్వనాశనం చేసిపోయింది. ఈ పల్లె ప్రకృతి అని ఊళ్ళో పెట్టిర్రు. ఇది ఆక్సిజన్ తీసుకునే చెట్టుని ప్రతి గ్రామంలో ఆక్సిజన్ తీసుకునే చెట్లు పెట్టిర్రు, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు పెట్టలే. ఈ ఈ పల్లె ప్రకృతి పెట్టినప్పుడే ఒక జామ చెట్టు, ఒక యాపిల్ చెట్టు, లేకపోతే ఒక వేరేది ఇంకా వేరే చెట్లు ఏమైనా పెడితే ఆ ఈ కోతులు అనేవి తిని ఆ చెట్ల మీదనే ఉండు. ఈ పల్లె ప్రకృతి పెట్టి ఆక్సిజన్ మనుషులు తీసుకునే ఆక్సిజన్ తీసుకునే చెట్లని ఊళ్ళలో పెట్టడం వల్ల ఈ ఊళ్ళలో ఉన్న జనాలకు కూడా ఆక్సిజన్ అందక లాస్ట్కి ఇబ్బందికరమైన ఈ పరిస్థితి తీసుకొచ్చిండు KCR. ఆ పల్లె ప్రకృతి మొత్తం తీసి పడేసి రోడ్ల మట్టి కానీ ఎక్కడ అడవులలో కానీ కొన్ని కోతులు అనేవి కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి. మొన్న మా ఎమ్మెల్యే గారు మొన్న మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయిండు. అలాంటి అవకాశాలు ఏదైనా ఉంటే వాళ్ళు పై లెవెల్లో ఏదైనా ఆలోచిస్తారు. ఈ పల్లె ప్రకృతి మాత్రం మా ఊళ్ళో ఆక్సిజన్ తీసుకునే చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు ఆక్సిజన్ తీసుకునేవి, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు లేవు. వాటి వల్ల మా ఊరుకు ప్రమాదకరంగా ఉంది. మా కార్యదర్శి దృష్టికి తీసుకుపోయినాం. తీసుకపోతే మాకు ఈ గ్రామ సభలో ఒక తీర్మానం వేయాలి అన్నాడు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. తీసుకుపోయి అవి తీపిచ్చి ఈ రోడ్డు వెంబడి ఉన్న చెట్లు కూడా చెట్లు తినే ఒక మామిడి చెట్టు వెనకట మన తాతలు వేసినప్పుడు ఒక యాప చెట్టు వేసినా యాప పండ్లు తినే పరిస్థితి ఉంది. అది ఒకటి. ఇప్పుడు ఏం చెట్లు లేవు, అవి గాలికి పెరగడం, రోడ్డు విరిగి రోడ్డు మీద పడడం, దానివల్ల ఉపయోగం లేదు. ఆక్సిజన్ లేదు, ఆక్సిజన్ తీసుకుంటున్నాయి, ఆక్సిజన్ వదిలిపెట్టి. KCR ఏంటంటే ఆయన ఫామ్ హౌస్లు ఉండు, మంచిగా ఆయన కావాలంటే ఒకటి పక్క మటి అంబులెన్స్ ఉంటుంది, ఆయన కావాలన్నప్పుడల్లా ఆక్సిజన్ ఇస్తుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు ఆక్సిజన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ఉన్న ఆక్సిజన్ కూడా ఆ చెట్టు తీసుకునే చెట్లు ఇచ్చిండు. భూగర్భ జలాలు తొంభై ఫీట్ల వరకు గుంజే చెట్లు ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఊళ్ళ ప పల్లె ప్రకృతి చెట్ల వేసిర్రు. ఒక రైతుకు సంబంధించింది ఒక్కటి కూడా పెట్టలే.
సార్, ఈ గత ప్రభుత్వాల్లో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు, ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ని- నియంత్రణ జరగట్లేదు. ఎంతో మంది తాగుడు బానిస అయిపోయి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. మరి బెల్ట్ షాపులలో నియంత్రణ జరిగే అవకాశం ఏమైనా ఉందా సార్?
ఆ బెల్ట్ షాపులు బంద్ చేద్దామంటే ఆ గవర్నమెంట్ రాకముందుకే తొమ్మిది నెలల ముందే మళ్ళా లాటరీలు వేసి పైసలు తీసుకునే KCR అయిపోయాయి. ఆ రోడ్డు ఆర్ఆర్ఆర్ ఆ రోడ్డుకు ఆ రెండు ఇరవై సంవత్సరాలు లీజుకిచ్చుకుండు ఆయన, అవన్నీ పైసలే అయిపోయినాయి. మా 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 నల్లగొండ జిల్లాల మా గౌరవ ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు ఒక సైడ్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేసిండు, అక్కడ అమలు అవుతుంది. ఆ త్వరలో కూడా ఇక్కడ మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఉన్నది. అలాంటి మంచి పనులు చేయాలంటే మా సార్ కూడా ఫస్ట్ ఉంటాడు. దేనికైనా అవకాశం ఆలోచిస్తుండేమో, అవకాశం వస్తే చేస్తాడు ఖచ్చితంగా.
సార్, యువకులు కూడా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ ఆ తాగుడుకు బానిస అయిపోవడం కావచ్చు, డ్రగ్స్కు బానిస అయిపోయి, ఆ ఇది దాంతోపాటు బెట్టింగ్ యాప్లకు బా బానిసలు అయిపోయి వాళ్ళకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అక్కడక్కడ సంఘటనలు వినపడుతున్నాయి. అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలతో పాటు అక్కడక్కడ అఘాయిత్యాలకు కూడా పాల్పడుతున్నారు. ఈ యువతలో మార్పు రావాలంటే ఆ, ఏమైనా కొత్త చట్టాలు రావాలంటారా, లేకపోతే ఉ- ప్రభుత్వాల నుంచి ఏమైనా ఉపాధి అవకాశాలు వాళ్ళకు ప్రత్యేకంగా కల్పించాలంటారా?
సార్, మా ఇందిరమ్మ రాజ్యం, మా congress పార్టీ, మా గౌరవ ఎమ్మెల్యే గారు, మా మన మన మంత్రులు, మన ముఖ్యమంత్రి గారు యువ వికాస్, రాజీవ్ యువ వికాస్ అనేది ఒక పథకం పెడుతుర్రు.
రాజీవ్
పని లేని వాళ్లకు, పేద ప్రజలకు, పేద వాళ్ళకు వాళ్ళు వాళ్ళు బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళకు ఒక లక్ష రూపాయలు సాయం చేస్తారు. ఈ లక్ష రూపాయలతోటి మీరు ఏదైనా షాప్ పెట్టుకోండి, ఒక లక్ష రూపాయలతోటి ఒక ఆటో కొనుక్కోండి, మీరు ఈ తాగుడుకి ఇలాంటిది అన్ని రూపుమాపాలనే గవర్నమెంటు ఓ మంచి చట్టం తీసుకొచ్చింది. ఇప్పుడు ఎవడన్నా సా ఇంతకుముందు ఏ వాడు మావోడే, వాడు ఏం చేసినాడు మావాడిని వదిలిపెట్టాడు, అలాంటిది మావోడు మీ వాడు లేడు. ఎవడు తప్పు చేసినా వాడిని శిక్ష ఇస్తుంది, శిక్షిస్తున్నారు. ఇప్పుడు చట్టం చట్టం మంచిగా ఉంది. పోలీస్ వ్యవస్థను బస్టి బయటిపోయారు. ఒక నకిరేకల్ పోలీస్ స్టేషన్ ఉంటే ఇద్దరు గొప్ప చెప్పారు, వాళ్ళిద్దరే చెప్పింది నాలా ఎస్ఐ కానీ సిఐ కానీ. అలాంటిది లేదు. ప్రతి ఊరు నుంచి ప్రతి పేదోడు ఇప్పుడు ఎవరికైనా మాకేదైనా ఆపద వచ్చినట్టు మేము మేము మా ఊళ్ళో మేము congress పార్టీలో నాయకులు అయినా మాకు తెలియకుండా నకిరేకల్ పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఈ రోజుల్లో అంటే ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక, ఈ congress పార్టీ వచ్చినాకనే జరుగుతుంది.
సార్, మీ గ్రామంలో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? గ్రామ పంచాయతీ కూడా పాతగా ఉన్నట్టు మరి కొత్త నిర్మాణం ఏమైనా చేపట్టే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మాకు గ్రామ పంచాయతీ ఐదు సంవత్సరాల సంధి ఎలక్షన్ జరగలేదు. మున్సిపాలిటీలో ఉండే మా గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఉండడం వల్ల మాకు ఎలక్షన్ జరగలేదు. ఇప్పుడు మా మున్సిపాలిటీ వల్ల మున్సిపాలిటీ నుంచి వెళ్ళి మళ్ళీ విలీ విలీనం అయ్యి నుంచి మళ్ళీ తీసేసారు. మా కొత్త గ్రామ పంచాయతీ ఇంకా అది మా బిల్డింగ్ కాదు, అది కిరాయి బిల్డింగు. మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ శాంక్షన్ అయింది. మా ఎమ్మెల్యే గారు కొంచెం ఇప్పుడు ఈ మధ్యలోనే శంకుస్థాపన చేస్తాడు. ఇందిరమ్మ ఇళ్లకు దానికి ఓ ఊళ్ళో లో వోల్టేజ్ ఉందని చెప్తే ఒక మూడు లక్షల రూపాయలు మా ఎమ్మెల్యే గారు స్పెషల్ స్పెషల్ ఫండ్ నుంచి వెళ్ళి ఒక ఇరవై స్తంభాలు, ఒక ట్రాన్స్ఫారం ఆల్రెడీ ఫిట్ చేపించడం అక్కడ చెప్పి ఇంకా ఓపెన్ కాలేదు. బాగా లో వోల్టేజ్ ఉంది, ఫ్యాన్లు కూడా తిరుగుతలేదు అని మా సార్ దృష్టికి తీసుకపోతే ఎమ్మటే ఇమ్మీడియట్లా చెప్పిన మూడు రోజులలో మాకు పని అయిపోయింది. అది కూడా ఈ ఎమ్మెల్యే గారి దృష్టిలో, ఎమ్మెల్యే గారు వచ్చినాక ఓపెన్ చేపిస్తారు. ఇందిరమ్మ ఇళ్ళకి వచ్చే రోజు ఇవన్నీ అయిపోతాయి. ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన చేసే రోజు
సార్, అధిష్టానం గుర్తించి మీకు ఏమైనా అవకాశం కల్పిస్తే మీరు గ్రామ ప్రజలకు కానీ మీ గ్రామానికి కానీ ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కానీ ప్రజల సంక్షేమం కానీ మరి మీరు ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు సార్ మీ గ్రామ ప్రజలకు?
మా ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ నువ్వు ఈ పని చేయి, మా ఎమ్మెల్యే గారు ఏ పని చెప్తే నేను ఆ పని చేస్తా, మా ఎమ్మెల్యే గారు చెప్పింది మాకు వేదం.
Sir okay sir.
ఒక్క నిమిషం, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యల పైన ఎక్కడ కూడా చర్చించొద్దని చెప్పేసి అంటున్నారంట congress నాయకులు. ఇది వాస్తవం అంటారా?
నాకు అర్థం కాలేదు.
స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యల పైన మీడియా వాళ్ళకి interview లు ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా కూడా మీరు ఎక్కడ కూడా చెప్పొద్దు అంటున్నారని చెప్తున్నారు ఇక్కడ ఉన్న నాయకులు. అది ఎంతవరకు వాస్తవం?
అదంతా పుకారు. BRS BRS పక్క అవి పింక్ పార్టీ మొత్తం వాళ్ళకి అదే పని. ఒక్క ఒక్క పనికిరానోడు పోయి ఎవడో చేస్తే వాడిని పట్టుకొని టీవీలో చూపిస్తారు వాళ్ళు. ఎన్టీ వాళ్ళకు టీవీ ఉంది, ఎన్ న్యూస్ అని, ఎన్టీవీ న్యూస్, టీ న్యూస్ అని ఉంది. వాళ్ళకి ఏం లేదు, ఊళ్ళో గోసి పెట్టుకున్నాడు కూడా పూట తీత వాని మెయిన్ పేపర్లు వేస్తారు. KCR ఎంతమంది కలిసిండు ఇవాళ ఎవడు పోతే నేను నాలాంటి వాడు పోతే కూడా సార్ మీ పార్టీలోకి వస్తుంటే నాకు ఇంచి కార్ల కిరాయికి ఇచ్చి మా పది మందిని తీసుకురాని పైసలు ఇచ్చే పరిస్థితి ఉంది. అలాంటి ఆ పింక్ బ్యాచ్ ముచ్చట్లు మా కాడ మా సార్ పట్టించుకోడు. పేద ప్రజలు ట్వంటీ ఫోర్ అవర్స్ మా సారే అందుబాటులో ఉంటుండు, మేము ఉంటున్నాం. సీను అక్కడ ఏం జరిగిందా, మీ ఊళ్ళో ఏం జరిగిందంటే క్షణాలలో మేము అక్కడ పోతాం సార్, ఇది జరిగిందంటే వాళ్ళు ఏంది అది ఎమ్మటే సాయంత్రం వరకు అయిపోవాలి పంచాయతీ కానీ ఏ భూతగాథలు ఉన్నా ఏదున్నా మా సారే చెప్పేస్తుండే అంతా.
సార్ కెమెరామెన్ సుమంత్ నకిరేకల్ చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.